నమస్తే తేజాన్వికి స్వాగతం స్థలం ఇది కృషి మాది స్థలమైన ఇల్లైనా కచ్చితమైన నమ్మకం కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ అతి తక్కువ ధరలకే సమయంలో ఇంజనీర్ల పర్యవేక్షణలో క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలిసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును జంపాల ప్రకాష్ సెల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో ట్రిబుల్ సెవెన్ ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ అధ్యక్షుడిగా ఆయన ఆ సంఘాన్ని రిజిస్టర్ చేశారు అదే సంఘంలో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను గొల్లగుంట రాము గారు ఆయన ట్రెజరర్గా ఉన్నారు ఇంకా వేరే వేరే ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్గా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు ఇంచుమించుగా ఇరవై ఏడు మంది సభ్యులతోటి ఆ సంఘాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు జనరల్ సెక్రటరీగా నా దగ్గర ఉన్నటువంటి ఉండాల్సినటువంటి పుస్తకాలు ఇప్పటికీ నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు దానికి సంబంధించిన బైలా కావచ్చు అలాగే ఏంటంటే రిజిస్ట్రేషన్ తాలూకా రిజిస్ట్రేషన్ ఫామ్స్ కావచ్చు అలాగే అన్నిటికంటే ముఖ్యంగా న్యూస్ బుక్ కూడా నా దగ్గర లేదు ఇది నేను చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు మన సోదరులన్న ఒక ప్రశ్న అడగచ్చు అయ్యా ఈ మూడు సంవత్సరాలు నిద్రపోతున్నావా ఈ ఏమైనా మేలుకున్నావా ఈ రోజు తర్వాత అడిగిన అడగచ్చు అది ధర్మం ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి మీరు అడిగినా అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నా మీద అనేక పర్యాయాలు నేను అడగటం జరిగింది దానికి ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు కావచ్చు బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు కావచ్చు చాలామంది ఉన్నారు ఇంకా లక్కాపు సుబ్బారావు గారు కావచ్చు రామారావు మన మా మిత్రుడు బాలు కావచ్చు చాలామంది ఉన్నారు మన వెంకటేశ్వర సీనిసామ వెంకటేశ్వర గారు కావచ్చు నేను ఎంతో మంది సమక్షంలో ఎన్నో మీటింగ్స్లో అంతి జరిగే మీటింగ్స్లో ఒక కేవలం కమిటీ వాళ్ళే నచ్చు వేరే వేరే కారణాలు ఏం లేదు నేను ఒక బిల్డర్గా చేశాను పన్నెండు బిల్డింగ్లు కట్టాను ఎక్కడా నాకు మార్క్ లేదు ఒక బిల్డింగ్ దగ్గర మన అధ్యక్షుడు ఎంటర్ అయ్యారు నీకెందుకు మేము ఉన్నాము సార్ ఎవరు చెప్పండి సార్ కాంటాక్ట్ లేదు సార్ చెప్తే బాగుంటుంది సైన్యా అన్నది అదే కదా ఎంటర్ అయ్యారు మేము మీకు సపోర్ట్ చేస్తాము కొంచెం వ్యాపారం చేయడం చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పారు సరే మనవలే కదా మన సంఘం మనం సపోర్ట్ చేసి ఇంకా బాగుంటుందని చెప్పి ముప్పై లక్షలతో బిజినెస్ చేశాను బిజినెస్ పెట్ట పెట్టండి సుదీప్ ట్రైడర్స్ అని షాప్ అందరూ ఒక సెకండ్ వినండి సైలెంట్గా ఒక సెకండ్ వినండి ఎందుకంటే నాలాగా నష్టపోవడం సాటి పులసరిగా చేస్తున్నాను నేను ఎవరో కూడా ఒక కమ్యూనిటీ ఒక కాపు కమ్యూనిటీ ద్వారా నష్టపోయిన వ్యక్తులు ఉండకూడదు ఆ ఉద్దేశంతో నా బాధ చెప్తున్నా ఆ రోజు

దిగ బిజినెస్ పెట్టుకున్నాను ఆరు నెలలు జరిగింది కరెక్ట్గా ఆరు నెలలే బిజినెస్ జరిగింది ఏడో నెలలో బిల్డింగ్ ఓనర్ గారు వచ్చి నాకు బారు వచ్చింది సంథింగ్ బారు ఇక బిజినెస్ ఆయన కర్మ నాకు ఫలానా వచ్చింది మీరు ఖాళీ చేస్తున్నాను నేను ఏది ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాను ఆరు నెలలు కూడా జరగలేదు మా ఖాళీ చేయమన్నా నేను ఎంట మాత్రం కాదని అడిగాను పక్కన మన అధ్యక్షుడు వారు అన్నారు మాజీ అధ్యక్షుడు మన రాము కూడా వచ్చారు నాతో మాట్లాడే బిల్డింగ్ బిల్డింగ్ కూడా షాప్ పెట్టుకో బాగుంటుంది మంచి సాగారు మానవాళ్ళే వాంద్ర మానవాళ్ళే అని సపోర్ట్ చేశారు ఓకే పెట్టాం చేసాం ఆరు నెలలు ఖాళీ చేయమని ఏం సార్ నా పరిస్థితి ఆయన చూస్తే ఎలా అంటున్నారు ఆ రోజు మీరు పదేళ్ళైనా అతన్ని ఖాళీ చేస్తే తప్పి అన్ని విధాల ఆరోగ్య పరంగా బాగా రాకపోయినా ఆర్థిక పరంగా బాగా రాకపోయినా ఎన్నో రకాలుగా ఒక స్నేహితుడిగా సహాయం చేశారు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా ఒక సోదరుడిగా సహాయం చేశారు దాన్ని అనుసగా తీసుకున్నాడు తర్వాత ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా కొద్దిగా ఇష్యూ వచ్చింది నేను ఇల్లు రిపేర్ చేసుకుంటే వాళ్ళ ఇల్లు కట్టించి దాంట్లో నేనుండి నా ఇల్లు రిపేర్ చేసుకుంటా ఉండే సమయంలో అమౌంట్ విషయంలో ఇవ్వకూడదనే ఉద్దేశంతో అతను నా మీద రక్ష కట్టి పొలిటికల్గా పెద్ద తెప్పించి నా మీద దేహీలోని ఈవెన్ అటెంప్ట్ రేపు కేసు కూడా పెట్టించాడు ఇంట్లో ఉండే ఆడవాళ్ల పేరు మీద కూడా కేసు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలని ఆడవాళ్ల పేరు మీద కూడా కేసు పెట్టించాడు దీనిలో ఈ రోజు కేసు జరుగుతూ ఉంది మా సోదరు డైరెక్టర్ మనోజ్ కుమార్ గారు ఈ రోజుకి నన్ను స్టేషన్ దాకా కూడా పొదలి ఉన్నా కాపాడుకుంటా వచ్చాడు ఎన్ని కేసులు పెట్టించి ఎంత పొలిటికల్ ప్రెజర్ వచ్చినా కానీ ఈ రోజుకి మనోజ్ గారి వల్ల నేను ఆ కేసు విషయంలో సేఫ్టీగానే ఉన్నా లేనిపోని అబద్దాలన్నీ అవతల పార్టీ వాళ్ళకి చెప్పి నన్ను చాలా రకాలుగా ఆర్థికంగా కానీ పరుగు విషయంలో కూడా చాలా ఇబ్బంది పెట్టాను నది ఇల్లు కాలం పగలగొట్టి నేను లేని సమయంలో నా సామాన్యాన్ని రోడ్లో వేసి అంత అరాచకం చేస్తే ఒక మరిచి సోదరుడుగా నేను పోయి ఒక అధ్యక్షుడి ఇంటికి ఎన్నోసార్లు పోయాను కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక సిఐ గారిని ఒక సంఘం తరపున పోయి ఇద్దామో అది నేను నిర్మసాల్లో అడిగా ఇంటికి పోయి మాట్లాడా కనీసం జీవకు పుట్టినంత ఇది కూడా అతనికి చలించలా అటువంటి వాడు అధ్యక్షుడిని అనుకున్నాము అంత పనిగా వాడు న్యాయం నా పక్క ఉంది ఈ రోజుకి నా న్యాయం నా పక్కే ఉన్నా కానీ వాడు అన్యాయానికే సపోర్ట్ చేశాడు అటువంటి వాడు మన అధ్యక్షుడు తోటకిష్టయ్య అతను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే